తారీఖున చూసుకుంటే జులై తొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేయబోతున్నారు. వాస్తవంగా దేశవ్యాప్తంగా బంద్ అయితే జరుగుతుందన్నమాట. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేయబోతున్నారు. దేశవ్యాప్తంగా జులై తొమ్మిదిన నిర్వహించబోతున్న కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సమావేశం తీర్మానించింది. విజయవాడలోని దాసరి భవన్లో నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి సంబంధించి ఈ విధంగా వీరైతే తెలియజేశారు. ఇందులోని ఈ సమావేశంలో పలు తీర్మానాలు చేశారు. మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో నలభై రెండు కార్మిక చట్టాలు రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం పని గంటలు ఎనిమిది గంటల నుంచి పది గంటలకు కూడా పొడిగించడం, రాత్రిపూట మహిళలకు ఉద్యోగాలు విధులు నిర్వర్తించేలా మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంది. కార్మికుల హక్కులకు కాలరాస్తూ కేంద్రంలోని భాజపా ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్స్కు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఫ్యాక్టరీల చట్టాన్ని, షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టాలను సవరించింది. సరైన రక్షణ కల్పించకుండా మహిళలతో రాత్రిపూట పనిచేయించేందుకు యాజమాన్యాలకు స్వేచ్ఛ ఇస్తూ శ్రామిక మహిళల హక్కులను కాలరాసేలా చట్టంలో సవరించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ జులై తొమ్మిదిన రైతు, వ్యవసాయ, కార్మిక సంఘాల జాతీయ ప్రాంతీయ ఆందోళన అయితే చేపట్టబోతున్నారు. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ఆందోళన అయితే చేయబోతున్నారంటే జులై తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.